హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న మహబూబ్ నగర్ కాంగ్రెస్ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని మాటలు చెప్పడం జరిగింది. అదేంటంటే ప్రధానంగా చాలా విషయాలు చెప్పిండు. ప్రధానంగా నాకు కొంచెము కలుపుకున్న విషయం ఏంటంటే, సీఎంఏ కే కేసీఆర్ సీఎం కావాలన్నా, ఆయన కొడుకే సీఎం కావాలన్నా, మళ్ళా కేసీఆర్ మనవడే సీఎం కావాలన్నా, మా అణగారిన వర్గాలకు రావద్దా, ఐసా పైసా అది ఇది అన్నాడు. సరే కానీ ఇప్పుడు మహబూబ్నగర్ పోయి సభ పెట్టిన దేనికి పెట్టినావు రేవంత్ రెడ్డి గారు? ఎవరి కోసం పెట్టినావు? ఆడ మహబూబ్నగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఎవరు? అదేనా ఓసీలకు రిజర్వేషన్, ఓసీలకు కేటాయించిన రిజర్వ్డ్ స్థానం అయితే కాదు కదా. దళిత దళితులకు ఇవ్వచ్చు కదా, ఓ బీసీ వర్గాలకు ఇవ్వచ్చు కదా, ఓ ఎస్టీకి ఇవ్వచ్చు కదా, లేకపోతే ఇంకెవరికైనా ఇవ్వచ్చు కదా, సరే పోనీ మైనారిటీకైనా ఇవ్వచ్చు కదా. మరి ఎందుకు ఇవ్వలే? నువ్వు గాడికి పోయి గీ ముచ్చటలో మాట్లాడతావు రేవంత్ రెడ్డి, నాకు అర్థం కావట్లే. నువ్వు నువ్వు అక్కడ మహబూబ్నగర్కి పోయి నువ్వు పేదవాళ్ళు పేద వర్గాలు అది ఇది అని పేద వర్గాలు పేద వర్గాలను స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి పేద వర్గాలనే చెప్తాను కాంగ్రెస్ పార్టీ. ఇంకెప్పటికీ పేద వర్గాలని చెప్పుకుంటూనే పోయి ఓట్లు దండుకొని పరిపాలన మీ చేతుల్లో పెట్టుకుంటారా? అన్ని వ్యవస్థలు మీ గుట్లు గుప్పెట్లో పెట్టుకుంటారా? ఇట్లా రేవంత్ రెడ్డి ఇది నువ్వు గాడికి పోయి ఏదో చేసేటి డాష్ పనులు చెప్పేటి శ్రీరంగ నీతులు అన్నట్టు ఉంది నీ కథ. ఈ దేనిలో అట్లా చెప్తాను. మోడీ వస్తేనేమో ఏ మా పెద్దన్న అంటావు, ఆ మోడీ తెలంగాణ దాటిపోగానేమో అది ఇది ఏం చేసారు తెలంగాణకి ఏం చేశారంటే, తెలంగాణకు మీ కాంగ్రెస్ కంటే మీ బీఆర్ఎస్ కంటే ఈ పదేళ్లలో బీజేపీ చాలా జరిగింది, చాలా అభివృద్ధి జరిగింది. ఎక్కువ తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా చాలా అభివృద్ధి జరిగింది, దాంట్లో ఒప్పుకోవాల్సిందే. విషయం ఏంటంటే నువ్వు చెప్పే ముందు ఈ చేసేటి డాష్ పనులు చెప్పేటి శ్రీరంగ నీతులు ఆ విధంగా చెప్పకు. నువ్వు మహబూబ్నగర్ పోయిన వాడ ఎంపీ టికెట్ ఎవరికి ఇచ్చినావు? ఓసీకి ఇచ్చినావు నువ్వు. అక్కడ ఓసీకి ఇచ్చిన వాడికి పోయి పేద వర్గాలకు రావద్దా, మామూలు సీఎం కావద్దా అంటే బట్టికి ఎందుకు సీఎం, భట్టి విక్రమార్క ఎందుకు సీఎం చేయలే నువ్వు? అది చెప్పాలి కదా. ఆయన ఆయన కాంగ్రెస్లో చాలా సీనియర్ లీడరు, చాలా మంచి లీడరు, ఖమ్మం జిల్లాలో మంచి ఉన్నద ఒక గొప్ప పేరున్న వ్యక్తి బట్టి భట్టి విక్రమార్క. చాలా నాలెడ్జ్ పరుడు, చాలా నిమ్మదస్తుడు, చాలా మంచి నాయకుడు అనే పేరుంది ఆయనకు. మరి ఆయన కాకుండా మరి నువ్వు ఎందుకు సీఎం పదవిని తీసుకున్నావు? మరి ఇదే విషయము సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ఖర్గేకి చెప్పలేదా నువ్వు? ఈ బట్టి ఉన్నాడు మంచి వ్యక్తి, నాకు ఈ సోదర సోదర ఈ భావన ఎక్కువైపోయింది, కులాలంటే మాకు అది లేదు, పట్టింపు లేదు, మాకు ఆ గజ్జి లేదు, మేము నేను నేను బట్టినే సీఎం చేయాలని కోరుతాను, అది అట్లా ఎందుకు చెప్పలేకపోయినాను? అటు తిరిగి ఇటు తిరిగి ఇన్ని పదేళ్ళేమో కేసీఆర్ వెలమ కులస్తుల చేతుల్లోనే రాష్ట్రం ఉంది. పోలీసులు పోలీస్ బాసులంతా వాళ్ళే, వాళ్ళు చేసిన హంగామా మామూలుగా లేదు.
పేర్లందరూ రావు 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 తోకలు ఉన్నాయి కదా, వాళ్ళు చేసిన హంగామా మామూలు లేదు. పది సంవత్సరాలు మనం చూస్తూనే ఉన్నాం ఫోన్ ట్యాపింగ్ కేసులో వాళ్ళ బండారం అంతా బయట పడతారు. ఇప్పుడు ఈ పది సంవత్సరాలు ఏమో కేసీఆర్ వాళ్ళ కులపోల చేతిలో పెట్టుకున్న రాష్ట్రాన్ని, మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ మీ కులపోల చేతిలోకి వచ్చింది రాష్ట్రం. ఇక ఏ తేడా ఏమున్నది? అవలగాలు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు గంతే ముచ్చట. అది కూడా ఎంతమంది ఉంటారు ఓసీలు చెప్పుర్రి? పది లక్షలు ఉంటారా తెలంగాణలో? పది లక్షలు ఉంటారా? పదిహేను లక్షలు ఉంటారా? పోనీ ఇరవై లక్షలు ఉంటారా? అంతే కదా, ఎక్కువైతే ఉండరు కదా. ఇక పది అంటే పది పదిహేను లక్షలు ఉంటారు అంతే కావచ్చు జనాభా. ఇక మరి మిగతా వర్గాలు బీసీలు ఎన్ని కులాలు ఉన్నాయి? ఒక్కొక్క కులం ఎంత ఉంది? జనాభా జనాభా ఎంత ఉంది? ఎస్సీలు ఎంతమంది ఉన్నారు? ఎస్టీలు ఎంతమంది ఉన్నారు? మరి వాళ్ళకు లేనిది మీరే పెత్తనం అంతా మీరే, మంత్రులు ఎక్కువ శాతం మీరే ఉంటారు. ఎమ్మెల్యేలు టికెట్ ఇచ్చింది ఆ ఉన్నత వర్గాలకు ఎక్కువ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పెట్టి కూడా అట్లే చేసింది. ఏంది రేవంత్ రెడ్డి గారు కొంచెం ఉండాలి, ఆలోచించి మాట్లాడాలి. ఇక మరీ మేమంతా ఇక మరీ మా బీసీ వర్గాలు అయితే ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు మరీ అంత దిమాకు లేని అనుకుంటారా? భవిష్యత్తులో ఖచ్చితంగా మంచి దెబ్బ అనేది ఉన్నత వర్గాల పడుతుంది, వ్యవస్థకు పడుతుంది. వ్యవస్థని గుప్పట్లో పెట్టుకున్న వాళ్ళందరికీ మంచి గట్టి ఒక ఎదురు దెబ్బ అనేది తాకుతుంది, తాకబోతుంది కూడా.